ఏం చేస్తుంటావు?
చెప్పులు అమ్ముతాను ఫుట్పాత్ మీద.
చెప్పు.
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండు, కాంగ్రెస్ వచ్చి ఏం చేస్తలేదు.
ఆ!
కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ వస్తేనే బాగుంటుంది.
కాంగ్రెస్ ఉంది ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది.
ఏం ఎవరికి ఇచ్చిన ఇండ్లు ఎవరికి రాలేదు ఇండ్లు.
ఆ!
ఎవరికి రాలేదు. పెట్టినా ఎవరికి రాలేదు. పెట్టారు ఉన్నోనికే వస్తున్నాయి, లేనికే ఏం లేదు కదా.
మీకు రాలే ఇందిరమ్మ ఇల్లు?
రాలే,
ఆ!
రాలేదు.
ఫ్రీ బస్ పెట్టిండు, రైతు బంధు ఇచ్చిండు.
రోడ్ పెట్టమని ఫ్రీ బస్ ఆయన పెట్టమని చెప్పిండ. ఫ్రీ బస్సు పెట్టి ఫ్రీ బస్సు ఉంది. మాకైతే మంచిగా లేదు. కాంగ్రెస్ టీఆర్ఎస్ బాగుంటుంది.
పోషయ్య, నాది ప్రజ్ఞాపూర్, గజ్వేలి మండలం, సిద్దిపేట జిల్లా.
పెద్దల పోష. ఆ,
మేము ప్రజ్ఞాపూర్ శివరస్తా మీద కంకులు అమ్ముకొని బతున్నాం.
ఆ,
కాబట్టి 10 ఏళ్ళ పరిపాలన ఒకప్పుడు కేసీఆర్ ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే.
ఆ, ఆ,
ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాది మోర్క ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు,
ఆ, ఆ, ఆ,
మళ్ళా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇవన్నీ ఇచ్చిండు.
ఆ,
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి వచ్చినాక ఇవన్నీ తీసేసిండు, ఏది ఇస్తలేడు.
ఆ, ఆ,
కాబట్టి మంచి ప్రభుత్వం అంటే కేసీఆర్ది టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళా ఇంకో 2 ఏళ్ళ తర్వాత వస్తుంది. మళ్ళా ముంగటికి 2 ఏళ్ళ లోపల రావాలని కోరుతున్నాము.
ఆ. అంటే రేవంత్ రెడ్డి రైతు బీమా వేసిండు.
అది ఏం వేసినాడు, అని ముందు వేసినాడు, ముఖం వేసిండు, ఆయన ముఖంలో మాట అన్ని మింగిండు, మీరు చూసిండు. ఒక కేసీఆర్ ఒక ఇల్లు కట్టిండు, ఒక గోడ కట్టిండు, ఆ గోడకు సున్నం వేస్తాను కూడా శాతనైతలేదు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది కదా.
ఏడికెళ్ళి వాడు కట్టిస్తుండా?
లలిత, పెగ్నాపూరు, గజ్వేల్ మండలం, సిద్దిపేట జిల్లా. అయితే మేము ఒక వృత్తి చేసుకొని మేము ఒక చేయబట్టి మేము 10 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మాకు ఏం కూడా చేయలేదు. పాత కోసం ఒకవేళ పొయ్యి కూడా కేసీఆర్ వచ్చి ఉద్యమం చేసి కూడా కేసీఆర్ మాకు అందరికి సహాయాలు చేసిండు. ఆడోళ్ళకి కానీ మొగోళ్ళకి కానీ ఎవరికైనా లేడీస్ కానీ బాయ్స్ కానీ చేసిండు. ఇప్పుడైతే ఏం కూడా చేస్తలేడు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు ఏమి కూడా లేదు.
హ్మ్.
రోడ్డు మీద పాలెం అది. ఎప్పుడైనా వచ్చినా కానీ పోయినా కానీ చేసినా కానీ ఇప్పుడు రా రేపు రా ఎమ్మెల్యే వచ్చినా సీఎం వచ్చినా ఎవరు వచ్చినా కానీ నోటి మాటలతో మాట్లాడే పోయింది కానీ మాకు ఏమి చేయలేదు, ఎవరేం చేయలేదు.
లేడీస్‌కి 2500 ఇస్తా అన్నాడు కదా!
లేడీస్ కి 2500 ఇస్తానన్నాడు కాదు, 4000 పింఛన్ చేస్తానన్నాడు. రూపాయి ఇయ్యలేదు, రూపాయి ఇయ్యలేదు మాకు, ఎవరికి రాలే. భర్త ఉన్న వాళ్ళకి కూడా ఒకవేళ జాగా భూమి లేకపోతే కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తాను కూడా రాసుకొని హామీలు ఇచ్చి విమాన ప్రమాణం చేసి కూడా ఇయ్యలేదు. రేవంత్ రెడ్డి ఇయ్యలేదు, మాకు ఇయ్యలేదు. ఎక్కడున్నా గానీ మాకు మాది మాకు ఇవ్వాలి. లేడీస్ లేడీస్ ఫ్రీ బస్ పెడితే నువ్వు మొగలమే కొడతలేడా?
లేడీస్‌కి ఫ్రీ బస్ పెట్టిండు.
250 300 జేబీ వేసుకో ఒక మగ మనిషికి. ఆడ మనిషికి ఏముంది? ఆడలకు పెట్టద్దు, ఫ్రీ మొత్తం తీసేయాలి బస్సులు. ఆడలు మొగలు అందరు పోతారు. మళ్ళా చచ్చిపోయిన వాళ్ళకి కూడా కొంచెం ఇయ్యాలి. వాళ్ళకి ఏమి ఇస్తున్నాడు? ఎవడొస్తున్నాడు? ఏమన్నా టైంకి వచ్చినప్పుడే మొగళ్ళు, టైంకి వచ్చినప్పుడే ఆడోళ్ళు. ఎవడో పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, సీఎంలు అందరూ నన్ను వస్తారు. మరి ఇప్పుడు వచ్చి మా కంకుల దగ్గరకు వచ్చి మా సీఎం అని అంటలేరు. మా 80 ఓట్లున్నాయి, రమ్మని ఎవడో వస్తాడు మాట్లాడతా. కేసీఆర్ సావు బతుకాలు ఉండంగా కూడా పోయి మన తెలంగాణ తెచ్చిండు. మరి రైతులకందరికి ఏం బుద్ధి లేదా, తెలియలేదా? మన జాగున్న వాళ్ళకే బట్టలు, తెల్ల బట్టలు ఉన్న వాళ్ళకేమో వేస్తారు, పైసలు ఇస్తారు. పేదలకు ఎవరికి ఏమన్నా కిలో బియ్యం ఇచ్చి 10 రూపాయలు ఇచ్చి కూరగాయలు కొనిచ్చి ఒక భర్త లేని అమ్మాయికి ఏమైనా సాయం చేసినాడు ఎవడున్నా రమ్మను. ఏ సీఎం ఉన్నాడా, ఏ రాజకీయం చేస్తున్నాడు ఎవడున్నా రమ్మను, మాట్లాడతాం మేము.
పాపం ఆయన ఏ దేవునికి మొక్కుతుండేనో ఏమో తెలియదు కానీ ఏడైనా పని దొరుకుతుండే. మేము కంకులు తెచ్చుకున్న కంకులు మొత్తం అయిపోతుండే. రోజుకి ఇద్దరికి కూలీ ఒక 1500 కూలైనా పడుతుండే. ఇప్పుడు ఒక 400 కూలీ కూడా పడతలేదు, 100 కంకులు కూడా పోతలేదు. ఇప్పుడు చలో రోడ్డు మీద బిజినెస్ చేసుకుందామా అంటే పోలీసులతో బాధ, రోడ్ల మీద పెట్టొద్దు తీసేయాలి అని అంటున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరికి ఏ గరీబోనికి బాధ పెట్టాలి, అందరు బతకాలి అని చెప్పేసి ఇది చేసిండు. కానీ అందరికి అన్యాయం చేయాలి, అందరికి బాగుపడకుండా చేయాలని అయితే చేయలే. పాపం ఆయన ఏడ ఉన్నా కూడా ఆయననే రావాలి. మళ్ళా ఆయన వస్తానే ఏదైనా గరీబోళ్ళకి తొవ్వ కనిపిస్తది, ఏదైనా పనులు దొరుకుతుంది, ఏదైనా ఉంటది. కానీ బస్సు ఒకటి ఫ్రీ చేసిండు, ఏం లాభం బస్ ఫ్రీ చేసి? కరీంనగర్ లో ఉన్న ఆడమేమో చాయ్ తాగడానికి చార్మినార్ పోతుంది. మొగోనికి ఉంటా చెప్తున్నారు ఇప్పుడు. అప్పుడు ఆడవాళ్ళు మొగోళ్ళతో భయపడుతుండే. ఇప్పుడు పుసుకుమని ఏమైనా అన్నామనుకో, ఏ మా రేవంత్ రెడ్డి ఆధార్ కార్డు ఇచ్చిండు మేము దెంగేస్తామని దెంగేస్తున్నారు, అట్లా చేస్తున్నారు. ఏం లాభం? ఆడవాళ్ళకి హిమ్మత్ ఇచ్చిండు, ఆడవాళ్ళకి సపోర్టా? ఏదైనా మంచి చేస్తేనే ఏదైనా ఫలితం ఉంటది. కేసీఆర్ లేకే చేయి, ప్రభుత్వంలో వచ్చినావు కానీ కేసీఆర్ కి ఆయనకు చూసైనా బుద్ధి తెచ్చుకోను, పెద్ద మనిషికి చూసైనా బుద్ధి తెచ్చుకో. అప్పుడు ఏదైనా ఎవరికైనా ఒక రూపాయి అడగాలన్నా కూడా రూపాయి అడిగే దగ్గర 2 రూపాయలు ఇస్తుండే. ఇప్పుడు ఒక ఆటైనా కూడా బతలాడితే కూడా ఎవరు ఇస్తలేరు, అప్పు కూడా పుడతలేదు, ఏది చేసినా అయితలేదు. ఆటోలకి ఆటోలో ఉసురు తగులుతుంది ఆయనకైతే. బస్సు ఫ్రీ చేసిండు, ఆటోలు కనీసం కిస్తీ కట్టుకోవాలన్నా కూడా అయితలేదు వాళ్ళతోని, ఇంటికి కిరాయి కట్టుకోవాలన్నా అయితలేదు. సిటీలో ఒక్కొక్కరు అయితే ఊరేసుకొని చచ్చిపోతున్నారు ఆటో కార్యక్రమ డ్రైవర్లు అందరూ.